అధికారంలో ఉన్నంత వరకు కేసీఆర్, కేటీఆర్ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అనుగులు విర్రవీగారు, మాకు ఎదురే లేదు, మేము చెప్పిందే చేస్తాం, ఏదైతే అదే అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అధికారం పోయిన తర్వాత వాళ్ళ అహంకారం అనేది తగ్గలేదు. కానీ ఆ అహంకారం ఇప్పుడు తగ్గుతుంది.
హ్మ్.
ఎట్లా తగ్గుతుందంటే ఒక్కరొక్కరుగా నాయకులందరూ బయటకు పోతున్నారు.
హ్మ్. అవును.
ఇప్పటికే మనం చూసాం, ఇద్దరు మూడు క్యాండిడేట్లు టికెట్ ఇస్తే కూడా నిన్న కావ్య కూడా వెళ్ళిపోవడం జరిగింది, కడియం శ్రీహరి కూతురు కూడా.
హ్మ్. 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 కుదరదు.
ఆ రకంగా చాలామంది ఇక్కడ కేకే బయటకు వస్తున్నాడు, జిహెచ్ఎంసి మేయర్ బయటకు వస్తున్నారు. ఆ రకంగా చాలామంది కూడా ఇప్పటికే బయటకు రావడం జరిగింది.
హ్మ్.
ఎమ్మెల్యే దానం నాగేందర్ కూడా రావడం జరిగింది.
హ్మ్.
ఇంకా 30 మంది ఎమ్మెల్యే కూడా టచ్లో ఉన్నారు.
హ్మ్.
సో వీరందరూ బయటికి వస్తుంటే తట్టుకోలేకపోతున్నారు కేటీఆర్, హరీష్ రావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తట్టుకోలేక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మమ్మల్ని పిచ్చోలు చేసిరు మహేందర్ రెడ్డి, నేను పార్టీలో ఉంటా అని చాలామంది.
రంజిత్ రెడ్డి.
మరి మీ దగ్గర ఎర్రబల్లి మీ పార్టీలో చేరే ముందు ఏం చెప్పాడు?
హ్మ్. హ్మ్.
టీడీపీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి నేను చచ్చేదాకా టీడీపీలో ఉంటా అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి వెంటనే ప్రగతి భవన్ వేసి కండు వేసుకోలేదా?
హ్మ్. ఆ!
మరి ఇప్పుడు వీళ్ళందరూ వెళ్తుంటే కాంగ్రెస్ మీద కూడా ఏడుస్తున్నారు, మీరు ద్రోహులు, ఆ వెళ్ళిపోయేదంత ద్రోహులు, మీరు పార్టీని అందరూ చేర్చుకుంటున్నారు, మీ విధానం కరెక్ట్ అని.
హ్మ్. హ్మ్.
మరి మీరేం చేసిరయ్యా అప్పుడు?
హ్మ్.
మీరు 2014లో 63 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే మీరు టీడీపీ నుంచి కాంగ్రెస్ నుంచి మొత్తం ఖాళీ చేయించారు కదా, మీ పార్టీలో విలీనం చేసుకున్నారు కదా.
హ్మ్. ఆ! హ్మ్.
తర్వాత 2019లో 12 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా చేసుకున్నారు కదా, వాళ్ళకి మంత్రి పదవి కూడా ఇచ్చారు కదా.
హ్మ్. హ్మ్.
మరి మీకు సిగ్గు అనిపించదు ఇవ్వడానికి?
హ్మ్.
ఎట్లా ఇచ్చారు మీరు?
హ్మ్.
మరి మీరు అప్పుడు చేసినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ అదే బాధపడి ఉంటారు కదా, వాళ్ళు కూడా గుండెలు బాధపడి ఉంటారు కదా.
ఆ! హ్మ్.
మరి ఇప్పుడు మీ పార్టీ నుంచి కూడా వెళ్ళిపోతారు కదా. ఖచ్చితంగా చెప్పాడు రేవంత్ రెడ్డి కావచ్చు, సీఎం, అట్లా మిగతా మంత్రులు కావచ్చు, ఖచ్చితంగా 30 మంది వచ్చేస్తారు మా పార్టీలోకి, మీ దగ్గర 2 BHK మాత్రమే మిగులుతారు.
హ్మ్. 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 హ్మ్.
2 BHK అంటే ఏంటి? బి అంటే 2 బీలు, అంటే బాబ్ బేటా, అంటే KCR, KTR, H Harish Rao, K Kavitha, 2 BHK.
హ్మ్. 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 ఆ! హ్మ్.
ఈ వీళ్ళు మాత్రమే మిగులుతారు, మిగతా అందరూ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ చేరుతారని.
హ్మ్.
సో కాంగ్రెస్ చేర్చుకునే వాళ్ళకి సిగ్గు లేదు, వాళ్ళు ఎట్లా చేర్చుకుంటారు, పోయే వాళ్ళకి సిగ్గు లేదు, వాళ్ళకు మనుషులు కాదు పదవులు అనుభవించారంటే, అరే మీరు కూడా అదే చేసారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం కేసీఆర్ పార్టీ ఏ పార్టీ ఉందో మొదలు యూత్ కాంగ్రెస్ కాదా?
హ్మ్. టీడీపీ. హ్మ్.
మరి యూత్ కాంగ్రెస్ టీడీపీ పెట్టబోయినా నేను ఎన్టీ రామారావు అభిమాని అయితే పార్టీ మారడం తప్పు కదా.
హ్మ్. హ్మ్.
అంటే కేసీఆర్ మారచ్చు పార్టీ, మీ పార్టీలో ఎంతమంది ఉన్నారే?
హ్మ్. హ్మ్.
మొత్తం వాళ్ళే కదా. అసలు తెలంగాణ ఉద్యమకారులకు ఎవరికైనా మీ పార్టీలో ఇంపార్టెన్స్ ఇచ్చిర్రా?
ఇవ్వలే.
వారికైనా పదవులు ఇచ్చిండ్రా?
ఇవ్వలే.
అందరు ద్రోహులే అంటారు కదా మీరు.
ఆ!
టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళ ద్రోహుల కంటే ఉద్యమాన్ని వ్యతిరేకించిన వాళ్ళకే మీరు మంత్రి పదవులు ఇచ్చిండ్రు.
ఆ!
మరి వాళ్ళకిచ్చి మీరందరూ వాళ్ళని చేర్చుకున్నట్టే కదా.
హ్మ్.
సో మీరు చేర్చుకుంటే తప్పు లేదు.
హ్మ్.
మీకు దాకా వచ్చే వరకు అంటే ఇప్పటి వరకు మీ దాకా రాలేదు, మీరు మందిని లాగేసుకున్నారు, పార్టీని ఖాళీ చేశారు, మేమే గొప్ప అని ఖాళీ ఎగరేసుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు మీ దగ్గర నుంచి అందరు ఖాళీ అవుతుంది, మీ బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుంది, కారు ఖాళీ అయిపోతుంది అనగానే మీకు భయం పట్టుకుంది.
హ్మ్.
సో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చెప్పిన పని చేస్తున్నాడు, ఖచ్చితంగా చెప్పాడు ఆయన, మీ పార్టీ నామరూపాలు లేకుండా చేస్తా, ఖచ్చితంగా 30 మంది ఎమ్మెల్యేలు లాగేస్తా, మీ అందరూ జైలుకి వెళ్తారు, ఖచ్చితంగా కేసీఆర్ కేటీఆర్ అందరూ కూడా జైలుకు పంపిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
సో జైలు పంపించారు, కాలేజీలో ఉంది. అట్లాగే ఇప్పుడు నిన్న మొన్న వచ్చిన Phone Tapping ఉంది. Phone Tapping చేస్తారే, సిగ్గుందా?
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ అఫీషియల్గా చేయడం వేరు, ఒక డీజీపీ కూడా చేసిందని సమాచారం వచ్చింది.
హ్మ్.
అంటే డీజీపీకి ఇన్ఫర్మేషన్ లేకుండా పోలీస్ బాస్ ఆయనది కూడా Phone Tapping చేశారంటే అర్థం ఏంటి?
హ్మ్. హ్మ్. అవును. ఇంకా అరాచకం.
ప్రతిపక్ష నాయకులది చేశారు, బయట వాళ్ళది కూడా.
వాళ్ళ భార్యాభర్తలు కూడా చేశారు. హ్మ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి చేశారు, రేవంత్ రెడ్డి భార్య చేశారు, రేవంత్ రెడ్డి ఫ్యామిలీ చేశారు. ఈ రకంగా వ్యాపారులు కావచ్చు, ప్రతిపక్ష నాయకులు కావచ్చు, ప్రతిపక్ష నాయకులు ఆ భార్యల ఫోన్లు కూడా, ఎందుకంటే వాళ్ళు ఆ ఫోన్లతో మాట్లాడుతున్నారు.
హ్మ్. అవును.
అసలు ఏ అథారిటీతో చేస్తారు?
హ్మ్.
ఏ అథారిటీ?
హ్మ్.
ఇది అఫీషియల్ చేస్తే వేరు, అఫీషియల్ దానికి కొన్ని ఉంటాయి చట్టం.
హ్మ్. అదే.
నేను ఇప్పుడు టెలిగ్రాఫ్ చట్టం ఉంది, టెలిగ్రాఫ్ చట్టంలో ఎట్లా చేయొచ్చు ఎట్లా చేయకూడదు అనేది ఒక కేసు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఒక పెద్ద తీవ్రవాది కావచ్చు, లేకపోతే ఇంకేదో పెద్ద కేసులో ఉంటే దానికి కూడా కొన్ని రూల్స్ ప్రకారము అట్లాగే కోర్టు పర్మిషన్ ప్రకారమే తీసుకోవాల్సి వస్తుంది తప్ప ఇష్టం వచ్చేటప్పుడు చేయకూడదు.
హ్మ్. రూల్స్. హ్మ్. కంచె చేను మేసేసి.
వితౌట్ పర్మిషన్తో ఎక్కడ కూడా ఈ Phone Tapping చేయకూడదు, ఎందుకంటే దానికి రూల్స్ లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లా రూల్స్ లేనప్పుడు అట్లా కూడా ఎట్లా చేస్తారు, చేయకూడదు కదా.
హ్మ్.
సో అవి చేశారు. సో ఇక్కడ అందరూ వెళ్ళిపోతున్నారు. దీని అర్థం ఏంటి? ఖచ్చితంగా రేపు బీఆర్ఎస్ అనేది ఉండదు, అందరూ కూడా వెళ్ళిపోవడం ఖాయం.
హ్మ్. హ్మ్.
సో ఇది ఎలక్షన్ లోపల కావచ్చా, ఎలక్షన్ తర్వాత కావచ్చా, ఆ తర్వాత మనం అనుకున్న 2 BHK కావచ్చు, లేకపోతే ఇంకో నలుగురు ఐదుగురు ఎక్కువ ఉండొచ్చు, అంత మించి మాత్రం ఉండరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ తర్వాత ఖచ్చితంగా ఈ కేసులన్నీ కూడా బయటకు వస్తున్నాయి కాబట్టి వీళ్ళందరూ కూడా కవిత ఆల్రెడీ వెళ్ళింది కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఖచ్చితంగా జైలు వెళ్ళడం కూడా అది గ్యారెంటీ అనే చెప్పొచ్చు.
అవును. ఈ Phone Tapping కూడా ఇంకా ఎక్కువ మంది కూడా ఎళ్ళొచ్చు.
Phone Tapping విషయంలో మనం చెప్తున్నాము, Phone Tapping విషయంలో ఇప్పటికే చాలామంది డీసీపీలను కూడా ఇప్పుడు రాధాకిషన్
హ్మ్.
రావు టాస్క్ ఫోర్స్ అంతా వెలమకులమే ఇక్కడంతా.
హ్మ్. హ్మ్. అవును. అందరు రావు.
ప్రణీత్ రావు కావచ్చు, తిరుపతి అన్న కావచ్చు, మల్లు కావచ్చు, రాధాకిషన్ రావు కావచ్చు, వీళ్ళందరూ అంటే ప్రభాకర్ రావు మెయిన్, ప్రభాకర్ రావు ఐపీఎస్, ఆయన ఎస్ఐబికి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో దానికి చీఫ్ ఆయన.
ప్రభాకర్ రావు, భుజంగరావు. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
సో ఆయన ఏం చేశాడంటే ఈ ప్రణీత్ రావుని పట్టుకొని మిగతా వాళ్ళందరినీ ఒక టీం తయారు చేశారు.
ఆ!
ఎందుకంటే వేరే కులం వాళ్ళు ఉంటే లీడ్ చేస్తారు.
ఆ! కాదు సార్, ఒక డౌటు. ఇప్పుడు 200 కిలోమీటర్ల దూరంలో రేవంత్ రెడ్డికి ఇంటికి చేశారన్నప్పుడు, రేవంత్ రెడ్డి వాళ్ళు కనుక్కోలేకపోయారా?
అయితే ఇక్కడ ఏం జరిగిందంటే చాలామంది తెలియని విషయం అంటే దీనికి సపరేట్ సాఫ్ట్వేర్స్ ఉంటాయి.
హ్మ్.
మామూలు ఫోన్లో రికార్డ్ చేయడం అనేది జనరల్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం మన ఫోన్ వచ్చి మనం చేస్తాం రికార్డు.
అవును. అవును.
ట్యాప్ చేయడం వేరు.
హ్మ్.
ట్యాప్ చేయడం అంటే మీ ఫోన్ మీరు ఎవరికి కనెక్ట్ చేస్తున్నారు ఇక్కడ వచ్చేస్తుంది ఇమ్మీడియట్లీ.
ఓకే.
మనకు కంప్యూటర్ మీద డిస్ప్లే అవుతుంటుంది, పలానా వెంకటేష్ పలానా ఫోన్ చేస్తున్నాడు అని చేస్తున్నారు.
తెలిసిపోతది. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ రికార్డ్ చేసేస్తారు వాళ్ళు, ఆటోమేటిక్ రికార్డ్ అవుతుంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇంపార్టెంట్ వ్యక్తులు కాబట్టి వింటారు అవసరమైతే, లేదా తర్వాతనే వింటారు, అంటే Automatic record.
హ్మ్. హ్మ్.
So దీనికి సాఫ్ట్వేరు విదేశాల నుంచి తీసుకొచ్చారు, అఫీషియల్గా గవర్నమెంట్ నుంచి లేదు.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ పర్మిషన్ ఎక్కడ ఇవ్వలేదు, సాఫ్ట్వేర్ గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వదు.
హ్మ్.
అది విదేశాల నుంచి తీసుకురావాలంటే చాలా పెద్ద చట్టాలు ఉంటాయి, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇంతవరకు పెట్టుకోలేదు అఫీషియల్గా.
హ్మ్. హ్మ్.
సో విదేశాల నుంచి ఒక ఎమ్మెల్సీ ఫండ్స్ అంటే జేబులోంచే, అఫీషియల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇవ్వకూడదు కాబట్టి ఒక ఎంపీ వెనుకొండి నడిపించాడు.
హ్మ్. హ్మ్.
ఆ ఎంపీ వీళ్ళ దగ్గర మనిషే.
హ్మ్.
సో ఒక ఎమ్మెల్సీ కూడా వీళ్ళ దగ్గర మనిషే.
హ్మ్.
ఆయన డబ్బులు సొంత డబ్బులతోని రెండు దేశాలకు సంబంధించి ఈ సాఫ్ట్వేర్ని తీసుకొచ్చి, ఇది కూడా నిజంగా ఒకవేళ అఫీషియల్గా చేస్తే, మన కేటీఆర్ చెప్పాడు, ఆ చేస్తే చేసి ఉండొచ్చు, ఇద్దరు ముగ్గురు లంగల్ లఫంగాలే చేసి ఉండొచ్చు, అయితే ఏంది అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ చేస్తే ఎక్కడ పెడతారు సర్వర్లు? అయితే డీజీపీ ఆఫీస్లోనో, లేకపోతే హైదరాబాద్ అయితే పోలీస్ కమిషనర్ ఆఫీస్లోనో, లేకపోతే కంట్రోల్ రూమ్లోనో, అంటే పోలీసు పరిధిలోనే ఉంటుంది.
పరిధిలోనే ఉంటది. అవును.
మరి సర్వర్లు ఎక్కడ పెట్టారని వచ్చింది వార్తలు ఇప్పుడు మనకు?
హ్మ్.
పర్వతగిరిలో పెట్టారని వచ్చింది.
హ్మ్. హ్మ్.
పర్వతగిరి ఎక్కడ? వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఎర్రబెల్లి దయాకర్ సొంత ఊరు, ప్రణీతరావుకు వాళ్ళ అమ్మమ్మల ఊరు.
ఆహా! ఆ! ఆ!
పర్వతగిరిలో ఎట్లా పెడతారు సర్వర్లు?
హ్మ్. హ్మ్.
పెట్టకూడదు కదా.
అవును.
సో మరొక పక్క మాజీ మంత్రి ఏరియాలో మహబూబ్నగర్లో పెట్టారు అని.
హ్మ్.
సో ఈ రకంగా ఎవరికి నచ్చిన ప్రాంతాల్లో వాళ్ళు పెట్టుకోవడం సర్వర్లు ఎట్లా పెడతారు?
హ్మ్.
పోలీస్ అఫీషియల్ చేశారంటే ఓకే, మనం పోలీస్ కమిషనర్ ఆఫీస్లో, డీజీపీ ఆఫీస్లో పెడితే అది అఫీషియల్.
హ్మ్. అఫీషియల్.
అంటే ఇది అన్అఫీషియల్ చేశారని క్లియర్ కట్ కదా.
హ్మ్.
సో ఎంతమంది చేశారు? రేవంత్ రెడ్డి చేశారు, ఎమ్మెల్యేలు చేశారు, కాంగ్రెస్ బీజేపీ నాయకులు ఆల్రెడీ కిషన్ రెడ్డి చెప్తున్నాడు, బండి సంజయ్ చెప్తున్నాడు, లక్ష్మణ్ చెప్తున్నాడు, మాయ కూడా చేసినారు అని ఖచ్చితంగా అందరూ చేశారు.
హ్మ్. విచిత్రం, బీఆర్ఎస్ కార్యకర్తలే కూడా చేసుకున్నారు అని చెప్పి వాళ్ళెవరు?
బీఆర్ఎస్ కార్యకర్తలు కాదు, బీఆర్ఎస్లో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలను టార్గెట్ పెట్టారు.
ఆ! ఓకే.
అంటే కొంతమంది ఎమ్మెల్యేలు వసూల రాజాలు అయ్యారు.
హ్మ్.
వాస్తవంగా కొంతమందికి మంత్రి పదవి తొలగించారు.
హ్మ్. హ్మ్.
అంటే వసూలు రాజాలు అయినట్టుగా అది వాళ్ళే చెప్పాలి.
హ్మ్. హ్మ్.
మనం ఆరోపిస్తే మీరు చూపిస్తారంటే మరి మీరు మంత్రి పదవి ఎందుకు తీశారు?
ఆ!
ఇంపార్టెంట్ శాఖలు ఉన్న వాళ్ళకు తీసి పనికిరాని శాఖలు ఇచ్చారు.
అవును.
కారణం ఏంటి? మళ్ళీ కొంతమందికి మంత్రి పదవులు తీసేశారు.
హ్మ్.
కారణం ఏంటి?
హ్మ్.
సమీకరణ అయితే మంత్రి పదవి తగ్గిస్తారా?
హ్మ్.
సీనియర్లకు తగ్గించారు కదా.
తగ్గించరు.
సో అటువంటి ఒక మంత్రి చాలా వందల వేల కోట్ల రూపాయల డీల్ కోసం ప్రయత్నం చేశారని అది మొత్తము ట్యాపింగ్లోనే బయటపడింది.
హ్మ్.
అంటే మంత్రి చేసిన డీల్స్ కూడా ట్యాపింగ్ చేసిన Phone Tapping వల్ల బయటపడ్డాయి కాబట్టి అతను మంత్రి పదవి పీకి వేరే ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
సో ఇది మంత్రుల మీద కూడా పెట్టారు టోటలీగా.
వీళ్ళు ఎవరిని నమ్మలేదు, వాళ్ళ పార్టీలో ఉన్న అందరూ ఆ వెలమ దొరలే తప్ప మిగతా అందరి మంత్రులై ఎమ్మెల్యేలు అందరి కూడా ట్యాప్ చేశారు. అందుకే వాళ్ళని భయపెట్టారు. చాలామంది భయపడి ఎందుకున్నారు అంటే ఆ Phone Tapping కారణంగానే కేసీఆర్కు కేటీఆర్కు వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడకపోయారు పార్టీ వాళ్ళు. సో ఎమ్మెల్యేలు మంత్రి మాట్లాడితే చిన్న చిన్న కార్యకర్తలు ఏం చేస్తారు? కార్యకర్తలకి ఏముండదు డీల్ చేసేది. ఎందుకంటే ఎందుకు వీళ్ళందరూ కనుక ఎదుటి పార్టీ ప్రతిపక్షంతో డీల్ చేస్తారేమో, లేకుంటే వసూలు చేసి వాళ్ళకు వాళ్ళే వేల కోట్లు సంపాదించి మాకు వ్యతిరేకంగా తయారవుతారేమో అని వాళ్ళ సొంత పార్టీ ఎమ్మెల్యే చేశారు. ప్రతిపక్ష నాయకులు బాగా డబ్బు సంపాదించి ఎలక్షన్ ఖర్చు పెడితే కష్టం, వాళ్ళ వ్యూహాలు ఎట్లా ఉంటాయి, ఎవరిని గుంజాలని చూస్తున్నారు అనేది వాళ్ళ వ్యూహాలు ఉంటాయి కాబట్టి అది తెలుసుకోవాలని వాళ్ళే చేశారు. సో దీన్ని అడ్డం పెట్టుకొని వ్యాపారులే చేశారు. హవాలా డబ్బు ఉంటుంది, హవాలా డబ్బు రోజుకు కొన్ని వేల కోట్ల రూపాయలు మారుతుంటాయి. సో హవాలా హైదరాబాద్కి వెళ్ళి మెయిన్ రాకెట్. హవాలా ఎవరు చేస్తున్నారో దాన్ని కూడా తీసుకొని ఈ ఐపీఎస్ కానీ ఈ మనం రాధాకృష్ణ కానీ మిగతా వాళ్ళందరూ అవన్నీ తీసిన తర్వాత వాళ్ళని బెదిరించి డబ్బులు వసూలు చేసుకోవడం. సో బేగం మేడం కొంతమంది పారిపోయారండి వ్యాపారులు, అంటే ఈ రాధాకృష్ణరావు అరెస్ట్ చేయగానే. సో ఇది ఒక పెద్ద కుంభకోణం. ఏదో జస్ట్గా ఆ కేటీఆర్ చెప్పినట్టుగా ఆ చేస్తే చేసి ఉండొచ్చు కాదు, ఇది పెద్ద మాఫియా కంటే డేంజర్. మన మాఫియా అంటే కదా, అంటే ఒక Phone Tapping పెట్టుకొని మన కదలికలన్నీ కూడా మనం ఏం చేస్తున్నాం, రూపాయి ఎక్కడ పంపిస్తున్నాం, ఎవరిని ఎక్కడ పంపిస్తున్నాం అని తెలుసుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ డబ్బులు గుంజుకోవడం, లేదు వాళ్ళని ఇక్కడి నుంచి కదలకుండా ఉంచడం, అంటే తమ కంట్రోల్ ఉంచుకోవడం. అంటే మనుషులు తమ కంట్రోల్ ఉంచుకోవాలి, వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని, డబ్బులు కూడా మొత్తం లాగేసుకోవాలి, అంటే magnetic power phone tapping. So ఇంత పెద్ద భారీ కుంభకోణం అనొచ్చు, భారీ అవినీతి అనొచ్చు, ఇది ఒక పెద్ద నేరం అనొచ్చు. ఎందుకంటే అఫీషియల్ కాదు, కేటీఆర్ చెప్పుకుంటాం కొంత చేస్తే చేయొచ్చు అని, చేస్తే చేయడం జైలుకు పోతాం.
అన్అఫీషియల్.
ఇప్పుడు అందుకే కాంగ్రెస్ కూడా చెప్తున్నారు, ఇది కోర్టులు కూడా దీన్ని సొంతంగా తీసుకొని
సుమోటోగా తీసుకొని
ఆ రకంగా తీసుకొని ఖచ్చితంగా కేసు పెట్టుకోవాలని చెప్పాలి. ఎందుకు అంటే ప్రభుత్వం చేసింది అంటే వేరే ఉంటుంది, ప్రభుత్వం సమాధానం చెప్పుకోవాలి. కానీ ఇక్కడ ప్రభుత్వం కాదు కదా, వ్యక్తులు మాత్రమే చేశారు, అఫీషియల్ కాదు. కాబట్టి ఇందులో కేసీఆర్ పాత్ర లేకుండా జరగదు. కేసీఆర్ తర్వాత హోమ్ మినిస్టర్ ఉన్నాడు, అంటే హోమ్ మినిస్టర్ మెయిన్ కదా, దీని కీలకం కదా. సో హోమ్ మినిస్టర్కు ఈ కేసు చుట్టుకుంటుంది, కేటీఆర్కు ఈ కేసు చుట్టుకుంటుంది. కేటీఆర్తో పాటు ఇంకో కొంతమంది మంత్రులు ఉన్నారు, అందులో చెప్పుకున్న ఎర్రబెల్లి కావచ్చు, శ్రీనివాస్ గౌడ్ కావచ్చు, ఇంకో కొంతమంది ఉన్నారు. సో మిగతా మంత్రుల విషయాల్లో కూడా కొంతమంది కేసులు బయటకు వస్తున్నాయి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఆఫీసర్ల మీద పడింది ఫస్ట్, ఎవరెవరు చేశారు. ఇప్పుడు ప్రభాకర్ రావు ఇంకా రాలేదు, అందుబాటు లేడు, అమెరికా వారి పేరని చెప్తున్నారు. ప్రభాకర్ రావు లాంటి వాళ్ళు కూడా వచ్చిన తర్వాత ప్రభాకర్ రావు ఎవరి ఆదేశం, ఎందుకంటే ఆయనే కదా మెయిన్ చీఫ్, ఎవరి ఆదేశాల మేరకు మీరు చేశారు, ఈ సాఫ్ట్వేర్ ఎక్కడికి కొనుక్కొచ్చారు, అఫీషియల్గా ఉందా, బిల్లులు ఉన్నాయా, గవర్నమెంట్ కట్టిందా, అవన్నీ తీసుకున్న తర్వాత ఎవరు చేయమంటే చేశారు.
ఆయన నేనే చేయమంటే నీకేం సంబంధం, నువ్వెందుకు చేస్తావు?
అవును. ఆ!
ఇప్పుడు ఎట్లా ఉందంటే ఆయన సొంతానికి చేసుకునే పరిస్థితి లేదు కదా.
ఆ!
సో ఆయన ఖచ్చితంగా చెప్పాల్సిందే. ఎవరి పేరు చెప్పాలి?
ఆ! నేను చేసిన వాళ్ళు చెప్పేది కేసీఆర్,
చేసిన వాళ్ళంటే ఎవరు అక్కడ సీఎం? కేసీఆర్. కేసీఆర్ తర్వాత నెక్స్ట్ పవర్ ఎవరు?
కేటీఆర్.
కేటీఆర్. సో కేటీఆర్ తర్వాత మంత్రులు.
అంతే.
సో ఇది ఖచ్చితంగా కేసీఆర్కు, కేటీఆర్కు, హరీష్ రావుకు వీళ్ళందరి మీద చుట్టుకుంటుంది.
హ్మ్.
దీన్ని ఏదో 6 గ్యారెంటీలు అమలు చేయకుండా ప్రజల్ని మభ్యపెట్టేందుకు, అసలు విషయాన్ని దారి మళ్లించేందుకు ఈ Phone Tapping బయట తీసుకొచ్చింది, కాళేశ్వరం బయట తీసుకొచ్చింది.
హ్మ్.
అరే మీరు తప్పు చేయకపోతే భయం ఎందుకు మీకు?
అవును.
తప్పు ఇప్పుడు గవర్నమెంట్ అంటుంది Phone Tapping చేయలేదని, ఎట్లా చేయలేదు? మీరే అంటున్నారు కదా చేశాం, తప్పేముంది అని.
హ్మ్.
తప్పేముంది, దాని మీద ఎంక్వైరీ చేస్తారు, తప్పేముంది?
హ్మ్.
తప్పులేదు కదా.
తప్పులేదు. ఆ!
ఒక విషయం జరిగినప్పుడు ఒక మర్డర్ కేసు రేప్ కేసు అయితే వదిలేస్తామా?
హ్మ్. వదిలేరు.
మరి పోలీస్ ఏదైనా కాదు కదా, పోలీస్ పని పోలీస్ చేస్తుంది, చట్టం తన పని తాను చేసుకుంటుంది.
అవును. అవును. చట్టం తన పని తాను చేస్తది. ఆ!
చేసుకున్న తర్వాత ఏమవుతుంది? ఎవరైతే నిందితులు ఉంటారో వాళ్ళే లోపలికి వెళ్తారు.
నేరస్తులకు శిక్ష పడుతది. అవును.
ఇప్పుడు తప్పు చేయని వాళ్ళకి భయం ఎందుకు?
ఎవరు తవ్వుకున్న గుంతలో వాళ్ళే పడతారు.
వాళ్ళే పడతారు ఖచ్చితంగా. ఇది కూడా ఈ భయంతో కూడా, ఎందుకంటే ఇది కూడా ఇప్పుడు చాలామంది కోపం, గెలిచిన ఎమ్మెల్యే కూడా చాలామంది కోపం, ఓహో వీళ్ళు మమ్మల్ని అందరినీ కూడా ఏ రకంగా ఇబ్బంది పెట్టారులే అని వాళ్ళు కూడా చాలామందికి, ఎందుకంటే కొంతమంది బెదిరించాడంట కేసీఆర్, కేటీఆర్ కూడా, బిడ్డ మీరు ఇవి చేశారు నాకు తెలుసు ఇవన్నీ అని చేస్తే వాళ్ళకు ఇది ఎట్లా ఇన్ఫర్మేషన్ వచ్చింది అని అర్థం కాలే వాళ్ళకు.
హ్మ్. హ్మ్. అవును. వాళ్ళకు అవును. హ్మ్. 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 హ్మ్.
అరే మేము ఎవరితోనో మాట్లాడితే వాడు చెప్పాడా, వాడు చెప్పాడు కదా అని వాళ్ళకి డౌట్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు అదొకటి ప్రాబ్లం అయిపోయింది. ఈ Phone Tapping వ్యవహారం కూడా ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ఈ రేపొద్దున ఈ Phone Tapping అంతకుముందు చేశారు ప్రైవేట్లో, గవర్నమెంట్తో చేయించారు, ఇప్పుడు ప్రైవేట్లో చేస్తుండొచ్చు కదా, చేయడం గ్యారంటీ ఏముంది?
బీఆర్ఎస్. హ్మ్. బయటకెళ్ళడానికి. హ్మ్. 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 అవును.
కాబట్టి ఇక్కడ ఉంటే ఎంతైనా డేంజరే అనేది వాళ్ళకి ప్రాబ్లమే.
హ్మ్.
వాళ్ళందరూ కూడా అందుకే బయటికి రావాలని కూడా చూస్తున్నారు. సో ఇది కూడా చాలా కారణం.
ఓకే. ఓకే.
ఇప్పటికే ఎంపీలు వెళ్ళిపోయారు, సిట్టింగ్ ఎంపీలు వెళ్ళిపోయారు, ఎంపీ క్యాండిడేట్లు వెళ్ళిపోయారు, ఎమ్మెల్యే కూడా వెళ్ళిపోతున్నారు, పార్టీ ఖాళీ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఎవరైతే దోషులుగా తేలుతారో వాళ్ళందరూ కూడా జైలు కూడా వెళ్ళడం ఖాయం. సో ఆ తర్వాత ఈ Phone Tapping ఇవన్నీ అయిపోయిన తర్వాత మన ఇంకా కాళేశ్వరం ఉంది, తర్వాత సెక్రటరియట్ ఉంది, తర్వాత ధరణి ఉంది, చాలా ఉన్నాయి.
మేడ్గడ్డ. హ్మ్.
ఒకటే ఇష్యూ కాదు కదా, రోడ్ల బండ్ల ఇష్యూ ఉంది.
హ్మ్. అవును. అవును.
కాబట్టి ఇవన్నీ కుంభకోణాలే.
హ్మ్.
సో ఇవన్నీ చూద్దాం, ఇవన్నీ టైం పడుతుంది.
ఓకే.